Welcome to D N B news. Y C P Adoni మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి పోసాని కృష్ణమురళిని సమర్థించడం సబబు కాదు అని జనసేన నాయకుడు పులిరాజు అన్నారు. సమాజం తలదించుకునే విధంగా మాట్లాడినటువంటి వైసీపీ నేత, సినీ నటుడు పోసాని కృష్ణమురళిని సమర్థించడం, మేము పోసాని కృష్ణమురళికి అండగా ఉంటామని మీడియాలో అధికారికంగా ప్రకటించడం ఎంతవరకు సమన్యాయం? సమాజం తలదించుకునే విధంగా మాట్లాడితే అలాంటి వారిని వైసీపీ సమర్థిస్తుందా? వైసీపీ నాయకులు ఎలాంటి వారికి మద్దతుగా నిలబడుతున్నారో ఆదోని నియోజకవర్గం ప్రజలు ఒక్కసారి తెలుసుకోవాలని అన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మన ఆదోని మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు నిన్న ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మాట్లాడడం జరిగింది. సినీ నటుడు, వైసీపీ నేత పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో ఈరోజు పోసాని కృష్ణమురళి మాట్లాడినటువంటి భాష, ఆయన మాట్లాడినటువంటి తీరు, మరి గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పోసాని కృష్ణమురళి గారు మాట్లాడినటువంటి తీరు అంటే అధికార మదంతో మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని అంటే ఇష్టం వచ్చినట్లు సమాజం తలదించుకునే విధంగా, సమాజం సిగ్గుపడే విధంగా ఈరోజు ఆ రోజుల్లో పోసాని కృష్ణమురళి గారు మాట్లాడినటువంటి తీరు రాష్ట్రంలో ప్రజానీకం అందరూ కూడా ఖండించినటువంటి పరిస్థితి. పోసాని కృష్ణమురళి గారు మాట్లాడినటువంటి మాటలను రాష్ట్ర ప్రజలు వ్యతిరేకించినటువంటి పరిస్థితిని మనం అందరం కూడా చూశాం. మరి ఆదోనిలోనే మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోసాని కృష్ణమురళి గారికి మద్దతుగా నిలబడతామని చెప్పి మాట్లాడడం చాలా బాధాకరమైనటువంటి విషయం.